आते जिंदाबाद कांग्रेस जय जय कांग्रेस जय जय कर्नाटको इल्ला रेगे मुगे ना करदो इल्ला रेगे मुगे ना करदो जय कांग्रेस जय कांग्रेस ఈ రోజు జరిగినటువంటి జుబ్లీ ఉప ఎన్నికల ఫలితాల్లో మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి సోదరుడు నవీన్ యాదవ్ గారు భారీ మెజార్టీతో గెలవడం మరి జుబ్లీ హిల్స్ ప్రజలు ரெவன்த் ரெட்டி பாடி ప్రజా పరిపాలనకు ఈ రోజు పట్టం కట్టడం జరిగింది మరి బిఆర్ఎస్ పార్టీ ఎన్ని కు వనినప్పటికీ ఎన్ని అబద్ధ ప్రచారాలు చేసినప్పటికీ ప్రజల మాత్రం రేవంత్ రెడ్డి పరిపాలనని మెచ్చుకుంటూ ఈ రోజు తిరిపివ్వడం జరిగింది అంతేకాదు ఇలా భారతీయ జనతా పార్టీ ప్రగల్భాలు వలకుతా ఉంది రాష్ట్రంలో మేమే ప్రత్యామ్నామని ఈ రోజు డిపాజిట్ రాని పరిస్థితి భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రం మట్టుకు ఎప్పుడు కాంగ్రెస్ పార్టీకి ప్రత్యామ్నం కానే కాదనే విషయాన్ని ప్రజలు మరోసారి నిరూపించడం జరిగింది ఇప్పటికైనా భారతీయ జనతా పార్టీ నాయకులు ఇసుకుగా ప్రతిసారి కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తూ మాట్లాడడం సరికాదని చెప్పి నేను భారతీయ జనతా పార్టీ నాయకుల్ని ఈ విజయోత్సవ శుభ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను మరి అదే విధంగా టిఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా అనవసరంగా ముఖ్యమంత్రి గారు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు కానీ ఎవరిని విమర్శించినా ఇక్కడ నుంచి కాంగ్రెస్ పార్టీ సేవలు తగిన రీతిలో బుద్ధి చెప్పడం జరుగుతుంది మరి ఈ నియోజకవర్గంలో కూడా భవిష్యత్తులో జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో సోదరుడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో స్థలాన్ని తిప్పి స్థలాన్ని పురపాలక సంఘ స్థలాన్ని ఆరోగ్యతో నిలవబోచున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా